మిత్రులారా నమస్తే. మళ్ళీ వెనువెంటనే ఒక అభిప్రాయంతో మీ ముందుకు వచ్చేసాను. నేను Back to roots ఎందుకు సాధ్యం కాదు అని చెప్పి ఒక చిన్న వీడియో చేశాను కదా, దాని కొనసాగింపే ఈ వీడియో కూడా. నిజానికి నాకు ఈ వీడియోకి వచ్చిన స్పందన నాకు చాలా సంతోషం కలిగించింది. నేను అనుకోలేదు ఈ వీడియోని ఎక్కువ మందికి చేర్చడానికి నాకు టెక్నిక్స్ కూడా తెలియవు, కానీ ఒక 50 దాకా వ్యూస్ వెళ్ళి అంటే సంతోషం వేసింది. కొంతమంది స్పందన కూడా ఉంది. అందుకు స్పందించిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ మరిన్ని అభిప్రాయాలను ఇప్పుడు చెప్పుకుంటున్నాను. ప్రస్తుత కాలంలో వృద్ధులైన తల్లిదండ్రులేమో పల్లెల్లో ఉంటున్నారు, వారి పిల్లలు 50లు 60లు దాటిన వారేమో నగరాల్లో ఉంటున్నారు. మూడో తరం పిల్లలేమో మహానగరాల్లోనూ లేదా విదేశాల్లోనూ ఉంటున్నారు. ఒక ఉమ్మడి కుటుంబం విచ్ఛిన్నమై మూడు ముక్కలైపోయింది. ఇక నాలుగో తరం ఒంటరిగా ఎవరి గుహలో, అదేనండి గుహ అంటే ఇల్లు అనటానికి నిర్వచనం ఇవ్వటానికి నాకు మనస్కరించట్లేదన్నమాట. ఒంటరిగా ఎవరి గుహలో వాళ్ళు ఒంటి ఖైదుగా బ్రతకటానికి సమాయత్తమవుతుంది. అసలు లోపం ఎక్కడుంది? మన ఆలోచన విధానాల్లోనే ఉంది. మనది వ్యవసాయ ప్రాధాన్యమైన దేశం. అందరికీ భూములు ఉన్నాయని కాదు, వ్యవసాయం చేసుకుని జీవించారని చెప్పటం కూడా నా అభిమతం కాదు. వ్యవసాయాన్ని కేంద్రీకృతం చేసుకుని వివిధ వృత్తుల్లో స్థిరపడి ఎవరి పని వారు చేసుకుంటూ బాగానే బతుకుతుండేవాళ్ళు. ముందుగా ఒక తరం చదువుల కోసమని బయటికి వెళ్ళటం ప్రారంభించారు. తర్వాత ఉద్యోగం కోసమని పట్టణాలకు వెళ్ళటం, ఇప్పుడేమో ఆ పట్టణాలను కూడా వదిలి మంచి అవకాశాల కోసం విదేశాలకు వెళ్ళటం జరిగిపోయింది. ఒక కుటుంబం అనేక ముక్కలయ్యాక వారి వారి నివాసానికి భూమి కూడా పంటలు పండటం మానేసి అడవి విస్తీర్ణం తగ్గిపోయి జాగాలంతా నివాసయోగ్యాలుగా మారిపోయింది. భూముల ధరలకు రెక్కలు వస్తున్నాయి. పల్లె వెళ్ళి పట్టణంలో కలిసిపోయిందా, పట్టణమే వచ్చి పల్లెని మింగేస్తుందా అని ఇద్దమిద్దంగా చెప్పలేము. ఎక్కడ చూసినా కాంక్రీట్ అరణ్యాలు. అయినా కొన్ని లక్షల కుటుంబాలకు సొంత ఇల్లు అనేది కలగా మిగిలిపోయింది. ఉండటానికి సొంత ఇల్లు అనేదే లేనివారు Back to roots అనుకుంటూ పల్లెలకు వెళ్ళి ఎక్కడ ఉండగలుగుతారు చెప్పండి? వృద్ధులైన తల్లిదండ్రులు వారికి అలవాటైపోయిన సొంత స్థలాన్ని, ప్రాంతాన్ని వదిలి నగరాల్లో తమ బిడ్డల వద్ద ఎక్కువ కాలం ఉండలేరు.
శరీరాల్లో శక్తి సన్నగిల్లి పిల్లలపై ప్రేమతో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది అనే అసహాయ స్థితిలో బ్రతుకుతుంటారు. ఇక మధ్య వయస్కులేమో వారి పిల్లల భవిష్యత్తు కోసం శ్రమించి ఒత్తిడితో కూడిన జీవితాల్లో నలిగి బీపీ, షుగర్ లాంటి వ్యాధులు బారిన పడి నగరాల్లో జీవిస్తున్నారు తప్ప Back to roots అంటూ సొంత ఊరికి వెళ్ళలేకున్నారు. ఎందుకంటే కొంత సౌకర్యవంతమైన జీవితంలో వాళ్ళు కుదురుకున్నారు. ఇప్పటికే సొంత ఇల్లు ఏర్పరచుకున్న వారు కొందరైతే అద్దె ఇళ్లల్లో బ్రతికేవారు కొందరు. ఒకప్పుడు చూరు కింద కట్టిన తాడుపై వేలాడే బట్టల్లాగా నగరాన్ని పట్టుకుని వేలాడుతున్నారు తప్ప నగరం వదిలి పల్లె వైపు రావటం లేదు. ఎందుకంటే పల్లెలో నాణ్యమైన సరుకులు దొరకవు, పాలు దొరకవు, కరెంటు సరిగ్గా ఉండదు, దోమలు, కుళాయి తిప్పితే నీళ్లు బకెట్లో పడవు, ముఖ్యంగా హాస్పిటల్ కోసం నగరానికి రావాలి లాంటి కారణాలు చెప్తారు వీళ్ళు. నిజంగా ఈ తరమంతా మనసు పెట్టి నగరాలను వదిలి పల్లెలకు మరలి వెళితే ఈ సౌకర్యాలు సమకూరటం చాలా తేలికైన విషయం కదా. వీరు వెళ్ళి మళ్ళీ వ్యవసాయమో దాని అనుబంధ వృత్తిలో చేస్తారని కాదు, కనీసం కాలుష్యం బారిన పడిన ఆహారాన్ని తినకుండా మంచి ఆహారం పండించుకోవటానికి, మంచి పాలు తాగటానికి ఆస్కారం అయితే ఉంది. విషతుల్యం కాని కిలో వంకాయల్ని ఆర్గానిక్ పేరిట 100 రూపాయలు పోసి కొనుక్కుంటున్నాం. పెరటి తోట పోయింది, గృహ వైద్యం పోయింది, గృహ వైద్యుడు కనుమరుగైపోతాడు. ప్రతి అవయవానికో స్పెషలిస్టు. మంచి వైద్యం కోసం, నాణ్యమైన ఆహార ఉత్పత్తుల కోసం వెంపర్లాడుతున్నాం మనం. కార్పొరేట్ మాల్స్కి పరుగులు పెడుతున్నాం, కార్పొరేట్ వైద్యానికి అలవాటు పడిపోయాం. మనిషికి అతి ముఖ్యమైన ప్రాథమిక అవసరాలన్నీ కార్పొరేట్ గుప్పెట్లో చిక్కుకుంటున్నాయని మీకు తెలుసా? అవేమిటంటే ఇల్లు, ఆహారం, వైద్యం. ఈ మూడింటికి అవినాభావ సంబంధం ఉంది. ప్రస్తుత కాలంలో ఈ మూడింటి పట్ల మనకున్నది అభద్రతా భావమే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మనుషులు సర్దుకోవటానికి ఒప్పుకోవటం లేదు. ఇందుకు మా ఇంటి సంగతే ఉదాహరణగా చెప్తాను చూడండి. మా అత్తమామలకు ముగ్గురు కొడుకులు, అమ్మాయిలు లేరు. ఓ 10 ఏళ్ల ఉమ్మడి కుటుంబం తర్వాత కొడుకుల సంసారాలు ఎవరి వారి అయిపోయాయి. కొడుకులతో సమానంగా మా అత్తమామలు ఆస్తుల్లో వాటా తీసుకున్నారు. అది నేను కంప్లైంట్గా చెప్పట్లేదు, అది వృద్ధులకు చాలా అవసరం కూడా అంటాను నేను. తర్వాత 17 ఏళ్ల క్రితం మా మామగారు కాలం చేశారు. ఆ తర్వాత మా అత్తమ్మ కొద్ది సంవత్సరాలు మాతో ఉన్నారు. కానీ ఆ తర్వాత ఆమె విడిగా ఉండాలని కోరుకున్నారు. ఏ కొడుకు దగ్గర ఆమె ఉండరు, విడిగా అద్దె ఇంట్లో ఉంటారు. నేను ఒక ఇంట్లో, ఆమె ఒక ఇంట్లో, ఇట్లా ఒక ఉమ్మడి కుటుంబము 7 ఇళ్ళుగా విడిపోయింది.
సంప్రదాయమైన వ్యవసాయ కుటుంబం నాశనమైపోయి ఈ భూమిపై భారం పెంచుతూ మా ఇల్లు 7 ఇళ్ళు అయింది. అందరూ అన్ని ఆహార ఉత్పత్తులకు మార్కెట్ను ఆశ్రయించాల్సిందే. కేవలం 30 ఏళ్లలో ఈ వినాశనం జరిగింది అంటే మీరు నమ్ముతారా? నమ్మాలి, ఇది వాస్తవం కాబట్టి. నా వరకు నాకు ఈ భూమిపై 2 ఏళ్ల భారాన్ని తగ్గిద్దామని అనుకుంటాను. మా అత్తమ్మ నా దగ్గరికి వచ్చి ఉండరు. నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి ఉండటానికి ఆవిడ ఇష్టపడరు. నా కొడుకు విదేశం నుండి తిరిగి రాడు. కనీసం ఈ నగర జీవనాన్ని వదిలి నేను పల్లె వైపు అడుగులు వేయలేకపోతున్నాను. 4 రకాల కూరగాయల మొక్కలు పెంచి స్వచ్ఛమైన ఆహారాన్ని తినలేకపోతున్నాను. ఈసూరుమంటూ జనం ఈ రీతిన ఉంటే దేశమే గతిన బాగుపడునోయ్ అన్నారు ఒక కవిగారు. మనిషికంటూ ఒక మంచి వ్యాపకం లేక, మంచి ఆహారం లభ్యమవక, ఆరోగ్యకరమైన పరిసరాలు లేక గబ్బిలాల వల్లే నగరాన్ని పట్టుకుని వేలాడుతున్నాం అనిపిస్తుంది. అలా వేలాడటం ఎందుకు? పల్లెలకు తిరిగి వెళ్ళవచ్చు కదా. ఎన్ని పల్లెలు నిర్మానుష్యంగా మారిపోతున్నాయో చూడండి. ఎన్ని ఇళ్ళు తాళాలు వేయబడి మోగగా రోదిస్తున్నాయో మనకు అంచనా ఉందా? ఉన్నన్నాళ్ళైనా అయిన వాళ్ళ మధ్య ఉంటూ, వృద్ధాప్యంలో ఉన్న పెద్దలకు ఆసరాగా ఉంటూ ఓ 40 ఏళ్ల క్రిందటి గ్రామీణ జీవనంలో మనం బతకలేమా? మన జీవితాలకు కార్పొరేట్ శక్తుల గుప్పెట్లో మనం మనం బంధించకుండా హాయిగా పల్లి వాతావరణంలో మనుగడ సాగించలేమా చెప్పండి? మనం నిలబడటానికి ఆనవాలమైన ఈ భూమి తల్లిని అనేక రకాలుగా నాశనం చేస్తున్నాం, బీళ్లుగా మారుస్తున్నాం. లేదా అధిక ఉత్పత్తుల కోసం రసాయనిక ఎరువులు, రసాయనిక క్రిమిసంహారక మందులు కుమ్మరించి వాటి ప్రభావాల వల్ల సగం ఆయుష్లోకి నెట్టబడిన తరం ఏదైనా ఉందంటే అది మా తరమే. ఇప్పుడు ఉంటున్న 50-60 సంవత్సరాల మధ్య వయస్కులున్న తరం ఇది. ముందు మేల్కోవాల్సింది వీళ్ళే. ముందుగా భూమిని రక్షించుకోవాలి, పచ్చదనాన్ని బ్రతికించుకోవాలి. ప్రకృతిని మనిషి ఎంత నాశనం చేస్తున్నా ప్రకృతి మనకు చాలా ఇస్తూనే ఉంది. అందుకే పల్లెలకు వెళ్ళాలి అంటాను నేను. పంట, పశువు, పక్షి మన జీవన విధానం. మనం లక్షలు పోసి చదరపు అడుగుల్లో ఫ్లాట్లు కొనుక్కునే మనం పల్లెల్లో ఒక ఎకరం కొనుక్కోలేమా? ఆరోగ్యం కోసం వాకింగ్ చేసే మనం ఒక చిన్న పెరటి తోటను పెంచలేమా చెప్పండి? ప్రాథమిక వైద్యశాల లేని మండల కేంద్రాలు ఉన్నాయా? ఆలోచించండి మిత్రులారా. జీవనాన్ని, జీవితాన్ని మనమే సంక్లిష్టం చేసుకుంటున్నాం. ఓపిక ఉండగానే అకాల అకారణ వృద్ధాప్యాన్ని మోస్తున్నాం. ఆలోచించండి. నేను ఒక కవిత రాశాను, సాయం చేయటానికి చేతులు కావాలి అని. నా పల్లె నడిబొడ్డున జిల్లేళ్ల వనాలు విస్తరిస్తున్నాయి. జిల్లేడు దూదిపై కూడా పేటెంట్ హక్కులు పొందే వరకు మౌనంగా ఉందామా, తీరిగ్గా నిరసిద్దామా అని. నిజంగా అలా మనము ఉండిపోదామా? రండి, పల్లెకి పోదాం.
అని మనందరం కూడా నడుం బిగించాలి. నగరం ఖాళీ అవ్వటమే మనం చూస్తాం. మిత్రులారా, భూమి వ్యాపార వనరు కాదు, మన పొట్టకి ఇంత ఆహారం పెట్టే దేవత అని మనం అందరం తెలుసుకుందాం. నేల తల్లికి నమస్కరించుకున్నాం. Save earth, save village life and save health. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ అంటూ సుద్దాల అశోక్ తేజ గారు ఒక గేయాన్ని రాశారు. ఆ గేయం వింటే మనసు ఆర్ద్రమైపోతుంది. మీరందరూ ఆ గీతాన్ని కూడా విని ఒకసారి ఆలోచించండి. వృక్షో రక్షితి రక్షిత, ధర్మో రక్షిత రక్షిత అంటారు కదా. భూమిపై కొందరి గుత్తాధిపత్యాన్ని ప్రశ్నిద్దాం, ఆహార వ్యాపారాన్ని నిరసిద్దాం, మనం ఆరోగ్యాలను కాపాడుకుందాం. మనలో ఒక చైతన్యం రావాలి. ఎస్, మనలో ఒక చైతన్యం రావాలి. అది నిత్య చైతన్యము. ఆ చైతన్యం వచ్చిన రోజున మనం చాలా వాటి కోసం దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది చెప్పాను. నాకు ఒక చిన్న ఇబ్బందికరమైన సమస్య ఉంది. నేను చెప్పాలనుకున్నది చెప్తున్నప్పుడు కొంత తొట్టుపాటు కూడా వస్తుంది, కొంత గ్యాప్ కూడా తీసుకుంటాను. అది మీకేమైనా ఇబ్బంది కలిగిస్తే నన్ను క్షమించాలి. ఇంకా Back to roots అనే విషయంపై నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి. మళ్ళీ ఇంకొక భాగంలో వాటిని మీతో పంచుకుంటాను. నమస్తే. ఈ పోస్ట్పై మీకున్న అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో చెప్తారు కదా, అప్పుడు నాకు మరిన్ని మంచి ఆలోచనలు పంచుకోవటానికి ఒక స్ఫూర్తినిస్తుంది. మీ మీ అభిప్రాయాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఇంతసేపు నేను చెప్పిన మాటలను విన్నందుకు, కాస్తైనా ఆలోచించబోతున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక ఇంతటితో ఈ రోజుకి స్వస్తి చెప్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్. Vanaja Tatineni.